ఓం కృం కృష్ణాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీకృష్ణుని యొక్క కొన్ని మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్చతి. మరొక్కసారి విందాం. ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్చతి. అనగా ఆకాశం నుండి పడే ప్రతి వర్షపు చుక్క ఏ విధంగానైతే సముద్రంలో చేరుతుందో అదే విధంగా ఏ దేవతలకు నమస్కరించినా అది శ్రీకృష్ణ భగవానునకు చేరుతుంది. తరువాత మంత్రం ఏకం శాస్త్రం దేవకీపుత్ర గీతమేకో దేవో దేవకీపుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవా. మరొక్కసారి విందాం. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతమేకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవా. అనగా ఒకే ఒక గ్రంథం ఉంది, అది దేవకీసుతుడైన శ్రీకృష్ణుడు చెప్పిన గీత. ఒకే ఒక దేవుడున్నాడు, అది దేవకీపుత్రుని నామం. ఒకే ఒక మంత్రం ఉంది, అది ఆ భగవంతుని నామం. చేయదగిన ఏకైక కార్యం ఆ భగవంతుని యొక్క సేవ. తరువాత మంత్రం సుఖావసానే త్విదమేవ సారం దుఃఖావసానే త్విదమేవ గేయం దేహావసానే త్విదమేవ జాప్యం గోవింద దామోదర మాధవేతి. మరొక్కసారి విందాం. సుఖావసానే త్విదమేవ సారం దుఃఖావసానే త్విదమేవ గేయం దేహావసానే త్విదమేవ జాప్యం గోవింద దామోదర మాధవేతి. అనగా సుఖావసానంలో అనగా సంతోషంలో ఇది మాత్రమే సత్యం, దుఃఖంలో ఇది మాత్రమే పాడాలి, దేహావసానంలో అనగా శరీరం వీడినప్పుడు ఇది మాత్రమే జపించాలి. అది గోవింద దామోదర మాధవ అను నామములు. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం.
ఈ శ్రీకృష్ణుని యొక్క మంత్రాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా మానసిక సమతుల్యత ఏర్పడును, ఆత్మస్థైర్యం పెంపొందును, అన్ని రకాల దుష్ప్రభావాల నుండి రక్షణ లభించును, ఆధ్యాత్మిక తత్వం పెంపొంది తుదకు మోక్షం లభించును. ఓం కృం కృష్ణాయ నమః.